రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కిలో వైట్ బీన్స్ 63 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 55 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 63 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 50 నుండి 55 రూపాయలు, అలసంద కిలో 25 నుండి 35 రూపాయలు, బెండకాయ కిలో 30 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 23 నుండి 25 రూపాయలు, పచ్చవరి కిలో 16, 17 రూపాయలు, బ్లూవరి కిలో 14 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. Carrot kilo best top number 1 quality ఉంటే 30 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయలు, ముల్లంగి కిలో 5 నుండి 10 రూపాయలు, సొరకాయ కిలో 10 నుండి 15 రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే best top number 1 quality వచ్చేసి మనకు 220 రూపాయల దాకా, 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 220 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల A1 grade tomato వచ్చేసి 530, 540 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి 22 రూపాయలు. ఇక ఫస్ట్, సెకండ్ గ్రేడ్ వచ్చేసి 15 రూపాయలతో నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనిక్కాయ కిలో 40 నుండి 55 రూపాయలు, ముళ్ళు కాకర, పెద్ద కాకర కిలో 25 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 35 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 42 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 180 రూపాయలతో నుండి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 250 నుండి 320 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే 44 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ బెస్ట్ తలగడ్డలు ఉంటే మనకు 1100 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక మీడియాలంతా కూడా కిలో 20 రూపాయలతో ఉండి 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక మీరు పంపించే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. క్వాలిటీ మరియు గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే 1 రూపాయి నుండి 5 రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు మరియు మార్కెట్ యాజమాన్యం మన ఛానల్ ద్వారా తెలపడం అయితే జరుగుతుంది. నమస్కారం.